హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ముంజికాయ ఎట్లా తినాలో మీకు చూపిస్తాను చూడండి.
ఆమె అట్టా చేయి దిగేది అట్లా పోయకూడదు.
చూడండి ఒకసారి, మనం బొట్టన వేలు
ఏంది నాన్న?
చేయి దిగతుంది, అట్లా పోయబాకు.
తీసుకొని ఇట్లా పెట్టుకొని తింటే వాటర్ లోపలికి వెళ్తుంది.
నాకు తెలుసులేయా, నాకేం తెలుసా? నాకేదో చెప్తున్నావు.
బాగా బాగా ఎండలో చల్లగా ఉంటుంది ఫ్రెండ్స్. బా ఎంత బాగుందో చూడండి. ఇట్లా తినాల. ఇందులో వాటర్ కూడా వస్తుంది చూడండి. మీకు వాటర్ చూపిస్తాను చూడండి ఒకసారి చూడండి.
మంచి
నా ఫ్రెష్ వాటర్
చిప్పిక్ అది వాటర్
అలా ఉంటుంది
దాని నుంచి నీకు పులుసు పెట్టిస్తారా? ఎవరా?
చూడండి.
పిచ్చోన్లే.
పిల్లలందరూ పిల్లలందరూ చూడండి, మీరు కోటి రూపాయలు ఇచ్చినా ఇలాంటి ఆనందం దొరకదు ఫ్రెండ్. మీరు స్పెసిఫిక్ గా చూడండి, పిల్లలంతా ఎంత ఆనందం ఎంజాయ్ చేస్తున్నారు ముంజులతో. చూడండి ఒకసారి నేను చూపిస్తాను.
నిన్ను తీయాలా?
చూడండి ఒకసారి అందరూ. మీకు ఈ వీడియో నచ్చితే, ముంజులు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.